గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ వీడియో కాస్త ఇంపార్టెంట్ అండి, దయచేసి అర్థం చేసుకోండి. తెలియని వాళ్ళకి ఎక్కువ మందికి తెలియజెప్పే ప్రయత్నం చేయండి. ఏకాదశి ఘడియలు తొమ్మిదవ తారీఖే ఆరంభమవుతాయి. కానీ ఏకాదశి వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి పదవ తారీఖు శుక్రవారం రోజు తిరుపతి తిరుమల మొత్తము భక్తులతోటి కిటకిటలాడుతూ ఉంది. ఎక్కడ అడుగు పెట్టడానికి ఖాళీ లేనట్టుగా ఉంది పరిస్థితి. స్థానిక తిరుపతి ప్రజలు ఇళ్లలో నుండి బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు. రోడ్లు అన్నీ కూడా వాహనాలతో నిండిపోయి ఉన్నాయి. తిరుమలలో ఆ క్యూ లైన్లో ఆ టికెట్ల కోసం అయితేనేమిటి తొక్కిసలాటలు జరిగి చాలా మంది భక్తులు మరణిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇలాంటివి నేను అడపాదడపా ప్రతి సంవత్సరము చూస్తూనే ఉన్నానండి. అవేర్నెస్ కలిగించాలని ఈ వీడియో చేస్తానని గుర్తుపెట్టుకోండి. కుటుంబాలు చాలా ఇంపార్టెంట్ అండి. ప్రాణాలు చాలా విలువైనవి. ఒక ప్రాణం పోతే కుటుంబం అంతా కూడా వీధిన పడుతుంది. వాళ్ళు ఈ బాధలో నుండి దుఃఖంలో నుండి కోలుకోవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. కొందరు ప్రాణాలు పోతే ఆ కుటుంబాలు మొత్తం వీధిని పడతాయండి. కాబట్టి ప్రాణాలు లేదా జీవితం చాలా ఇంపార్టెంట్. దేవుడి పేరుతోటి భక్తి పేరుతోటి ఈరోజు వెళ్ళి దర్శనం చేసుకుంటేనే ఏదో పుణ్యం ఒక మూట వచ్చేస్తుంది అని ఒక పిచ్చి నమ్మకాలు పెట్టుకొని క్యూ లైన్లో దూరి సరిగ్గా తిండి నీరు నిద్ర లేక ఒకవైపున ఏకాదశులకి ఉపవాసాలు ఉండి తొక్కేసలాటలో ప్రాణాలు గాల్లో కలిపేయకండి. ఇలాంటి పిచ్చి పనులన్నీ చేసేసి ఆ తర్వాత దోష వెంకటేశ్వర స్వామి వారికి అంటగడతారు. ఇలా పోతారు. ఇక పోయే వాళ్ళు పోయాక కుటుంబ సభ్యులు అందరూ మొదలు పెడతారు అన్నమాట. దేవుడి కోసం వెళ్ళింది, దేవుడు కాపాడలేదు, దేవుడు బండరాయి, చచ్చిపోయారు. ఇలాగ మాట్లాడి దోషారోపణ భగవంతుడి పైన చేస్తారు. అదొక పాపం. వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి చాలా గొప్పది, పవిత్రమైనది, పుణ్యప్రదమైనది, కాదనడం లేదు. కానీ దానికి సాధన చేసుకొని ఆ రోజు తరించే ఉపాయం ఆలోచించాలి. కానీ తిండి నీరు మానేసి కుటుంబాన్ని వదిలేసి పరుగులు పెట్టుకుంటూ తిరుమలలో క్యూ లైన్లో దూరి టిక్కెట్లు దొరికి దొరక్క తొక్కుకొని ప్రాణాలు పోగొట్టుకోవడం ఏం పిచ్చి పనండి? అరే తిరుమలలో మాత్రమేనా భగవంతుడు ఇంకెక్కడ లేడా చెప్పండి? భగవంతుడు ఎక్కడ లేడండి? మనం ఆధారం కోసం ఆత్మస్వరూపుడైన భగవంతుడిని ఫోటోల్లోను విగ్రహాల్లోను దేవాలయాల్లోనూ చూస్తాము. మంచి ఉద్దేశమే. మీ ఇంటి దగ్గర ఉన్న దేవాలయాలకు వెళ్ళలేరా మీరు? ఇళ్ళ దగ్గర ఎక్కడ విష్ణువాలయాలు, వెంకటేశ్వర స్వామి, చెన్నకేశవ స్వామి, నరసింహస్వామి, రాముల వారి గుడి, వేణుగోపాల స్వామి గుళ్ళు లేవండి? విష్ణువాలయాలు లేవా మీ ఇళ్ళ దగ్గర? అక్కడికి ఒక తులసి మాల వెళ్ళలేదంటే కాస్త ఒక పది రూపాయలకు పూలు తీసుకుని వెళ్ళలేరా స్వామి దర్శనానికి? తిరుమల వెళ్ళి అక్కడ దూరితేనేనా దేవుడు మీకు? ఎందుకు ప్రాణాలు గాల్లో కలిపేస్తారు? ఇంతకుముందు ఒక ఇన్సిడెంట్ చూశానండి నేను. వైకుంఠ ఏకాదశి అలాగే ఒక వ్యక్తి పుట్టినరోజు రెండు కలిసి వచ్చాయంట. దాంతో ఆహా ఇది ఎంత గొప్ప విషయము, నా పుట్టినరోజు వైకుంఠ ఏకాదశి రెండు వచ్చాయని తిరుమల దర్శనానికి వెళ్ళి అక్కడ ఏదో మొత్తానికి కష్టం మీద దర్శనం దొరికింది చేసుకొని తిరిగి వస్తుంటే ఆ విపరీతమైన ఆ వాహనాలు ఎక్కువగా ఉండి ఇరుక్కుపోయి మొత్తానికి దారిలో ఒక యాక్సిడెంట్ లాగా అయి చనిపోయాడు. అది జరిగిన తర్వాత ఆ కుటుంబం మొత్తం మతం మారి వేరే మతంలోకి వెళ్ళిపోయిందండి. పుట్టినరోజు రోజు దేవుడి కోసం వెళ్తే దేవుడు ఎలా చంపేశాడు, దేవుడు ఎక్కడున్నాడు, వెంకటేశ్వర స్వామి బండరాయి, ఏ నిన్ను రమ్మన్నారా అంత రద్దీలో రా, నువ్వు ఇంత రద్దీలో ఎలా అయినా కష్టపడి తిండి తిప్పలు మానేసి టికెట్లు సంపాదించి వచ్చి దూరు, ఇరవై నాలుగు గంటలైనా నలభై ఎనిమిది గంటలైనా పడుండు, అప్పుడే నీకు పుణ్యం మూటేస్తారని భగవంతుడు ఏమైనా చెప్పాడా? పోనీ ఏదన్నా శాస్త్రంలో రాసుందా? పిచ్చి పిచ్చి పనులు మీరు చేసి దోషారోపణ భగవంతుడికి చేయకండి. అసలు మనుషులు మనము బుర్రుంటుంది, ఆలోచించాలి. అంతంత రద్దీలో ఎలా దూరతారండి? రెండు వేల తొమ్మిదిలో అనుకుంటాను, ఒక్కసారి నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు వైకుంఠ ఏకాదశి దర్శనానికి తిరుమల క్యూ లైన్లో వెళ్ళానండి. అది ఒక బాధాకరమైన ఘటన, ఇప్పటికీ మర్చిపోలేను నేను. అసలు పెళ్ళైన మహిళలు కాస్త మహిళలని ఎవడ పడితే వాళ్ళు రుద్దయ్యడము, గుద్దయ్యడం, అసలు క్యూ లైన్ లాగా లేదు, అసలు దారుణ దారుణంగా ఉంది పరిస్థితి. ఇంకా ఇంతకంటే చెప్పలేను. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఇక ముందు కూడా నేను వైకుంఠ ఏకాదశికి తిరుమల వెళ్ళకూడదని తీర్మానం చేసుకున్నాను. ఎవరైనా ఫ్రీగా పిలిచి నేను దేవుడి ముందు స్పెషల్గా నుంచోబెడతాను అన్నా కూడా నేను పోను వైకుంఠ ఏకాదశికి. లేదంటే బాగా రద్దీ రోజుల్లో బ్రహ్మోత్సవాల టైంలో నేను అసలు తిరుమలలో కాలు పెట్టను. ఎప్పుడైనా తిరుమల బాగా ఖాళీగా ఉంది, భక్తుల రద్దీ బాగా తక్కువగా ఉంది, దర్శనం తొందరగా అయిపోతుంది అనుకున్నప్పుడు ఆ పరాత్పరుడు దర్శించుకోవడానికి వెళతా. తెలివిగా ఉండాలండి మనుషులు. జీవితం తీసుకెళ్లేసేసి ప్రాణాలు గాల్లో కలిపి మరీ భగవంతుడు దర్శనం చేసుకోమని ఎక్కడ రాసింది, ఎవరు చెప్పారు? మీ ఇష్టానికి మీరు చేసే దోషారోపణ భగవంతుడి మీద చేస్తారా? వైకుంఠ ఏకాదశికి చేయాల్సిన ఈ పిచ్చి పనులు కాదు, గుర్తుపెట్టుకోండి. చక్కగా ఇంట్లో కాసే భగవంతుడిని ఆరాధించుకోవాలి, నామస్మరణ చేసుకోవాలి. మీకు కుదిరితే చక్కగా తాళాలు వాయిస్తూ భజనలు కీర్తనలు పాడుకోవాలి. కుదిరితే ఏకాదశి ఉపవాసం ఉండాలి. కుదరకపోతే ఏదన్నా లైట్ ఆహారం తీసేసుకొని మనసు భగవంతుడి వైపు తిప్పాలి. కుదిరితే కాస్త గోవులకు మేతేసి గోసేవ చేసుకొని గోవులో గోవిందుడిని దర్శించుకోవాలి. మీ ఇంటి దగ్గర ఉండే ఒక దేవాలయానికి వెళ్ళాలి. అక్కడ ఏదైనా భజనలు కార్యక్రమాలు ఇవి ఏదైనా జరుగుతూ ఉంటే దాంట్లో పార్టిసిపేట్ చేసి చక్కగా అవి చూసి ఆనందించాలి. జపం చేసుకోవాలి. భాగవతమో రామాయణమో భగవద్గీత లాంటివో చదువుకోవాలి. నలుగురికి ఎవరికైనా పేద సాధలకు అంత ఆహారం పెట్టాలి. కుదరకపోతే మంచినీళ్ళన్నా ఇవ్వాలి. వీరినంత పుణ్యకార్యాచరణ ధర్మకార్యాచరణ సాధన చేసుకోవాలి. కానీ పోయి క్యూ లైన్లో దూరి టికెట్ల కోసం దూరి రూములు లేక తిండి లేక దాంట్లో దూరి తొక్కిసలాట జరిగి ఎందుకండి ఇలాంటి పిచ్చి పనులు? ఈ అజ్ఞానాన్ని వదలగొట్టడానికి ఎంతమంది వివేకానందులు రావాలి? భగవంతుడు భగవద్గీతలో చెప్పాడా, నువ్వు గుళ్ళల్లోకి వచ్చేసి భారీ భారీ క్యూ లైన్లు ఉన్నా కూడా నన్ను చూస్తే నీ పుణ్యమని? ఆయన ఏమని చెప్పాడు? నేను ఆత్మస్వరూపుడినై సకల జీవుల్లోనూ ఉన్నాను, అందరిలో అన్నింటిలో నన్ను దర్శించేవాడే ధన్యుడు, నాకు భక్తుడు, నాకు ప్రియమైన వాడు అని చెప్పాడు. ఇష్టానికి మీరు పిచ్చి పిచ్చి పనులు చేసేసి భగవంతుడి పైన దోషారోపణ చేయకండి. దయచేసి ఇంకెవరైనా ఉంటే మనం కూడా వెళ్దాము దూరదాము అనేసి దూరకండి, విపరీతమైన రద్దీగా ఉంది ఇక్కడ. అలాగే కొన్ని ముఖ్యమైన దేవాలయాలు ఉంటాయి, భద్రాచలము, సింహాచలము ఇత్యాది ముఖ్యమైన దేవాలయాల్లో కూడా వైకుంఠ ఏకాదశి అప్పుడు విశేషమైన రద్దీగా ఉంటుంది. అంత రద్దీలో శ్రమ పడి దయచేసి వెళ్ళకండి. ఏదైనా జరగకూడదు జరిగితే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? కుటుంబాలు వీధిని పడిపోతాయి, గుర్తుపెట్టుకోండి. వెళ్ళగలిగిన వాళ్ళు పర్వాలేదు, తేలిగ్గా ఉందనుకున్న వాళ్ళే వెళ్ళండి. లేకపోతే దగ్గరలో ఏదో ఒక దేవాలయంలో ఉంది దేవుడేనండి, గుర్తుపెట్టుకోండి. ఏ చిన్న దేవాలయంలో అయినా ఉన్న దేవుడే కదా, గుర్తుపెట్టుకోండి. ఇంట్లో కూడా మనం ఆరాధించే దేవుడిని, కాకపోతే ప్రత్యేక దినాల్లో గుడికి కూడా పోతే ఇంట్లో కంటే కూడా కాస్త గుళ్ళో విశేషంగా ఉంటుంది కాబట్టి కళ్ళతో చూడాలనుకుంటాం, అంతవరకు తప్పులేదు. మీ ఇంటి దగ్గర ఉండే ఏదైనా ఒక చిన్న గుడికి వెళ్ళండి. లేదంటే ఎవరైనా భాగవతులు వైష్ణవులు ఉంటారు, వాళ్ళ సాంగత్యం చేయండి, వాళ్ళ దగ్గర పోయి కూర్చోండి. వాళ్ళు ఏదో రాముడి గురించో కృష్ణుడి గురించో మొదలు పెడతారు, కాసేపు సత్సంగం అవుతుందండి. సత్సంగంలోనే విశేషమైన పుణ్యం ప్రాప్తిస్తుంది, విశేషమైన జ్ఞానం ప్రాప్తిస్తుంది, భగవద్ అనుగ్రహం ప్రాప్తిస్తుంది. దయచేసి ఇలాంటి పిచ్చి పనులు చేసి ప్రాణాలు గాల్లో కలుపుకోకండి. ఏర్పాట్లు అధికారులు చేయగలిగినంత చేస్తారు. వీళ్ళు విపరీతంగా విపరీతంగా భారీగా వచ్చేస్తుంటే ఎవరు మాత్రం ఏం చేస్తారండి? ప్రతి సంవత్సరం ఈ పిచ్చి చూస్తానే ఉన్నాను నేను. ఆ తర్వాత అధికారుల్ని, పాలకుల్ని, వాళ్ళని వీళ్ళని నిందించి, ఇంతకుముందు ప్రభుత్వం ఉంటే మీరు సరిగ్గా ఏర్పాట్లు చేయలేదని, ఇప్పుడు ప్రభుత్వం ఉంటే మీరు సరిగ్గా ఏర్పాట్లు చేయలేదని, వాళ్ళని నిందించి లాభం ఏముంది చెప్పండి? మనకు ఉండాలి బుద్ధి జ్ఞానం. అసలు అంత రద్దీ ఉంది, ఎలా పోవాలి, ఎలా దూరాలి, అలా దూరితేనే నా దేవుడు అని ఒక జ్ఞానం మనకు ఉండాలి. దయచేసి ఇలాంటి పిచ్చి పనులు చేసి వైకుంఠ ఏకాదశి పండగ వస్తుందంటే భయపడేలా చేయకండి. వినాయక చవితి వస్తుందంటే భయపడే పరిస్థితి. నిమజ్జనానికి పోయి కరెంటు తీగలు తగిలి ఎంతమంది పోతారో, దీపావళి వస్తే ఈ టపాసులు గిపాసులు ఇష్టం వచ్చినట్టుగా లెక్క లేకుండా జాగ్రత్తలు తీసుకోకుండా పేల్చి ఎంతమంది గాయాలు అవుతాయి, ఎంతమంది పోతారు. వైకుంఠ ఏకాదశి వస్తుందంటే భయపడం, క్యూ లైన్లో ఎంతమంది తొక్కి స్లాట్లో పోతారో. పండగలు పుణ్యదినాలు వస్తే భయపడే పరిస్థితి హిందువులు. ఆ పరిస్థితి తీసుకురావడానికి కంప్లీట్గా బాధ్యత అమాయక భక్తులదే, యజ్ఞానులదే బాధ్యత, గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వాలు పాలకులు ఎలా బాధ్యత వహిస్తారు, భగవంతుడు ఎందుకు బాధ్యత వహిస్తారు మీరు చేసే పిచ్చి పనులకి, గుర్తుంచుకోండి. అంటే ఒక అవేర్నెస్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. విపరీతంగా వార్తలు వస్తున్నాయి, తొక్కి స్లాట్లో మనుషులు పోతున్నారని. ఇది అయిపోయే లోపల ఎంతమంది పోతారో చెప్పలేము. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. గుళ్ళోనే దేవుడు కాదు, దేవుడు సర్వత్రా ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.